నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఈ వీడియో నాకు తెలిసి 1.5 మంత్ది, అక్టోబర్ ఎండింగ్లో జరిగింది. కానీ ఇప్పుడు ఎందుకక్క ఈ వీడియో చేస్తున్నావు అంటే, ఇప్పుడు భాషా ప్రాతిపదికన లేకపోతే ఆచార వ్యవహారాల ప్రాతిపదికన నార్త్ సౌత్ అని విభజించడానికి చాలా పెద్ద ఎత్తున కుట్ర జరుగుతుంది. ఈ నేపథ్యంలో దేశ ప్రజలందరికీ కూడా ఒకటే భాష, అంటే ఒక భాష అనేది అందరినీ కలిపేలా ఉండాలి కాబట్టి హిందీ అనేది నేర్చుకోండి అని చెప్తున్న నేపథ్యంలో తమిళనాడును చూసి వాత పెట్టుకున్నట్టుగా కర్ణాటక సిద్దరామయ్య ప్రభుత్వం కూడా కొంత అతిగా వ్యవహరిస్తోంది. ఈ నేపథ్యంలో ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారుతుంది. కానీ రాష్ట్రపతి Droupadi Murmu గారి సహనానికి, ఆవిడ మాట తీరుకి నిజంగా చేతులెత్తి నమస్కారం పెట్టాలనిపించింది. ఎందుకు అనేది తెలియాలంటే ఈ వీడియో చూడండి. గూబ గుయ్యం అనిపించేలాగా చెయ్యి పెట్టి కొట్టకుండానే సమాధానం చెప్పింది సిద్ధరామయ్యకు.
You know Kannada? I speak in Kannada.
Bharat में जितने भी भाषा है, जितने भी संस्कृति है, ये जितने भी परंपरा है, ये हमारा प्यारा है। मैं सबको बहुत आदर करती हूँ, सम्मान करती हूँ। सब अपने भाषा को जीवित रखे, अपने परंपरा, अपनी संस्कृति को जीवित रखे, उस दिशा में आगे बढ़े। मैं इसके लिए शुभकामना देती हूँ। लेकिन मैं जरूर सीखूंगी कन्नड़ भाषा थोड़ा थोड़ा। ठीक है, धन्यवाद। जय हिंद, जय भारत।
అది అహంకారంతో రాష్ట్రపతిని నీకు కన్నడొచ్చా, నీకు మీరు అనే రెస్పెక్ట్ కూడా లేకుండా ముఖ్యమంత్రిని కదా ఏదైనా మాట్లాడొచ్చని అహంతో సిద్దరామయ్య మాట్లాడితే ఆవిడ చాలా ఓపిక, నిజంగా కావచ్చు, అందుకే ఆవిడ రాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. అంటే ఒక మనిషిలోని వ్యక్తిత్వమే ఆ మనిషిని ఎక్కడ నిలబెట్టాలి అనేది డిసైడ్ చేస్తుందట. ఒక మనిషిలో ఉన్న సహనం, ఓపికే ఆ మనిషికి చేతులెత్తి దండం పెట్టాలా, చెయ్యి లాగి గూబ గుయ్యం అనిపించాలా అనేది డిసైడ్ చేస్తుందట. Droupadi Murmu గారిని చూస్తే చాలా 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 సంతోషంగా అనిపించింది. ఆ స్థానంలో ఇంకెవరన్నా ఎలా రియాక్ట్ అయ్యే వాళ్ళో తెలియదు, కానీ చాలా సంయమనంతో నొప్పించక తానొవ్వక అనే సమాధానం చెప్తారు చూడండి. ఆవిడ మాట్లాడిన తర్వాత సిద్దరామయ్య గారికి తలెత్తుకోవడానికి కూడా అవకాశం లేకుండా ఉండి ఉంటుంది నాకు తెలిసినంత వరకు. చాలా క్లియర్గా ఆమె వేదిక మీదకి వచ్చిన తర్వాత భారతదేశంలో ఉన్న అన్ని భాషలు, భారతదేశంలో ఉన్న అంత సంస్కృతి, భారతదేశంలోని అంత వ్యవహార శైలిని నేను గౌరవిస్తాను, రెస్పెక్ట్ చేస్తాను, పూజిస్తాను.
అంటే బాబు కన్నడ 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 అని కన్నడ ప్రజలను రెచ్చగొట్టడం కాదు, దేశాన్ని ప్రేమించడం నేర్చుకో, దేశంలో ఉన్న భాషలన్నింటినీ గౌరవించడం నేర్చుకో. కన్నడ వస్తే నీ రాష్ట్రంలో వాళ్ళు నీ రాష్ట్రంలో మాత్రమే ఉండగలుగుతారు, వేరే రాష్ట్రాలకు వెళ్తే బ్రతకలేవరు. ఇంగ్లీష్తో అన్ని స్టేట్స్లలో బ్రతకడం సాధ్యం కాదు. లేకపోతే ఇంగ్లీష్ వచ్చినంత మాత్రాన పరాయి దేశాల్లో నీ రాష్ట్ర ప్రజల్ని పంపించి ఏమో సాధించాలి అనుకోవడం తప్పు. ముందు ఈ దేశంలోని మిగిలిన రాష్ట్రాలతో మమేకవ్వడం నేర్చుకో, అన్ని భాషలను అన్ని సంస్కృతి సాంప్రదాయాల్ని గౌరవించు అని ఇండైరెక్ట్గా చెప్పారు. నేను కన్నడ కూడా నేర్చుకుంటాను అని చెప్పడం ఆవిడ గొప్పతనం. అసలు నాకు తెలియక అడుగుతా, ఏం Siddaramaiah సార్ కన్నడ రాకపోతే మనుషులు కాదా? అసలు ఎందుకు భాషా ప్రాతిపదికన, ప్రాంత ప్రాతిపదికన, ఉత్తర దక్షిణ లేకపోతే నార్త్ సౌత్ ప్రాతిపదికన దేశాన్ని ముక్కలు చేయాలని చూస్తున్నారు మీలాంటి నాయకులు? అంటే ఎలాగో మీకు ప్రజల నుంచి విశ్వాసం లేదు కాబట్టి ఈ లోకల్ సెంటిమెంట్ను రాజేసి బతికిపోవచ్చు అనుకుంటున్నారా? ఎంత దౌర్భాగ్యం ఇది. ఒక రాష్ట్రపతిని అడగాల్సిన ప్రశ్న, నీకు భాష వచ్చా, నేను అందులోనే మాట్లాడుతున్నాను అని. అంటే మూర్ఖత్వానికా లేకపోతే దీన్ని ఎలా దేనికి పరాకాష్ఠగా చూడాలో నాకు అర్థం కావట్లేదు. కానీ మళ్ళీ చెప్తున్నా, ఆవిడ మాట్లాడిన మాటలకు సెల్యూట్. భారతదేశం ఇది నా దేశం అని ప్రతి ఒక్క భారతీయుడు అనుకోవాలి. ఈ దేశంలో ఉన్న ప్రతి భాషను గౌరవించాలి, ఈ దేశంలో ఉన్న ప్రతి సంస్కృతిని రెస్పెక్ట్ చేయాలి. నువ్వు ఎవరు అంటే నేను తెలంగాణ, నేను ఆంధ్ర, నేను కన్నడ, నేను మలయాళీ, నేను గుజరాతీ అని చెప్పడం కంటే నేను భారతీయుణ్ణి అని చెప్పడానికి గర్వపడాలి. భారతీయుడిగానే బ్రతకాలి. ఎదుటి వాళ్ళను హేళన చేస్తూ అవహేళన చేస్తూ గొప్ప వాళ్ళం అనిపించుకోవడం కంటే ఎదుటి వాళ్ళతో సంయమనంతో ఉంటూ మానవత్వం గల మనిషిగా బ్రతకాలి, భారతీయుడిగా బ్రతకాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలం. So please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.